కేవలం మూడు నాలుగు రోజుల్లోనే దాదాపుగా పన్నెండు నుంచి పదమూడు వందల ఫ్లైట్స్ IndiGo airlines cancel చేసింది. ఇండిగో చేసిన తప్పులేంటి? మన గవర్నమెంట్ చేసిన తప్పులేంటి? ప్రజలుగా మనం తెలుసుకోవాల్సిన విషయాలేంటి? మన బాధ్యతలేంటి? ఇవన్నీ నెక్స్ట్ నైంటీ సెకండ్స్లో మాట్లాడుకుందాం. అయితే ఈ ఫ్లైట్స్ క్యాన్సిలేషన్కి ఇండిగో చెప్పిన రీజన్ ఏంటంటే వెదర్ కండిషన్ సరిగ్గా లేకపోవడం మరియు టెక్నికల్ గ్లిచ్ అని. ఇక్కడ క్యాన్సిల్ అయిన ఫ్లైట్స్ అన్ని కేవలం ఇండిగోవి మాత్రమే. వెదర్ కండిషన్స్ ఇండిగోకి మాత్రమే ఎఫెక్ట్ అవ్వదు, అన్ని ఫ్లైట్స్కి ఎఫెక్ట్ అవుతుంది. రెండు, టెక్నికల్ గ్లిచ్. టెక్నికల్ గ్లిచ్ అయితే ఒకటేసారి ఏకంగా పదమూడు వందల ఫ్లైట్స్కి ఎఫెక్ట్ అవ్వదు. సో ఇండిగో చెప్పిన రెండు రీజన్స్ అబద్ధాలు కాబట్టి దీనికి అసలు కారణాలు ఏంటో తెలుసుకుందాం. అయితే మ్యాటర్లోకి వెళ్ళేకి ముందు మనం తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. ఒకటి, D G C A, Directorate General of Civil Aviation, F D T L అంటే ఫ్లైట్ డ్యూటీ టైం లిమిట్ని అప్డేట్ చేసింది. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ ఎఫ్డిటిఎల్ ఏం చేస్తుందంటే పైలట్స్ కానీ ఫ్లైట్ క్రూ మెంబర్స్ కానీ ఒక వారానికి ఎన్ని గంటలు డ్యూటీ చేయాలి అనేది డిసైడ్ చేస్తుంది. ఇప్పుడు మోనోపోలీ గురించి మాట్లాడుకుందాం. మోనోపోలీ అంటే ఏకస్వామ్యం లేదా గుత్తాధిపత్యం. ఒక వ్యాపార రంగంలో కానీ ఒక సేవా రంగంలో కానీ ఉన్న బిజినెస్ మొత్తాన్ని ఒకటే సంస్థ లేదా ఒక్కడే వ్యక్తి తన కంట్రోల్లో పెట్టుకోవడం. దీనికి ఎగ్జాంపుల్స్ అదానీ మరియు అంబానీ. ఎయిర్పోర్ట్స్ అన్ని అదానీ చేతిలో ఉన్నాయి. మార్ట్ బిజినెస్ మొత్తం రిలయన్స్ చేతిలో ఉంది. మోనోపోలీ గురించి మాట్లాడుకోకుండా ఈ విషయాన్ని మనం కంప్లీట్ చేయలేం. ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్దాం. ఇప్పుడు డాట్స్ని కనెక్ట్ చేద్దాం. ఈ వీడియోలో మనం మాట్లాడుకున్న మూడు విషయాలు D G C A F D T L, monopoly, flight cancellations, ఇవన్నీ రిలేటెడ్. ఎలాగా అనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను. డీజీసీఏ ఎఫ్డిటిఎల్ని అప్డేట్ చేసింది. ఫ్లైట్ క్రూ మెంబర్స్ మరియు పైలట్స్ ఒక వారానికి ఇన్ని గంటల డ్యూటీ మాత్రమే చేయాలి. మనకు వెంటనే వచ్చే థాట్ ఏంటంటే ఇండిగో దగ్గర ఉన్న క్రూ మెంబర్స్ లేదా పైలట్స్ తక్కువ అయిపోయారు కాబట్టి ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయని. అలా అనుకుంటే మీరు తప్పు చేసినట్టే. ఎందుకంటే డీజీసీఏ ఈ ఎఫ్డిటిఎల్ని ట్వంటీ ట్వంటీ ఫోర్ జాన్లోనే అప్డేట్ చేసింది. ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి నుంచి ఇప్పటి వరకు తీసుకుంటే దాదాపుగా రెండేళ్లు. ఈ రెండేళ్ల నుంచి ఇండిగో తన స్టాఫ్ మెంబర్స్ ని పెంచుకోకుండా ఏం చేస్తూ ఉన్నింది? ఇప్పుడు డీజీసీఏ ఎఫ్డిటిఎల్ కి ఫ్లైట్ క్యాన్సిలేషన్స్ కి ఉన్న సంబంధం ఏంటో మనకు తెలిసింది. ఇప్పుడు మనకు మిగిలింది మోనోపోలీ. ఆ డాట్ ని కూడా కనెక్ట్ చేద్దాం. అయితే ఇండియాలో సెవెంటీ పర్సెంట్ అంటే డెబ్బై శాతం డొమెస్టిక్ ఎయిర్లైన్స్ బిజినెస్ ఇండిగో చేతిలో ఉంది. సో ఏ కారణం చేతన ఇప్పుడు ఇండిగో ఫ్లైట్స్ ని క్యాన్సిల్ చేసినా, ఫ్లైట్స్ ని ఆపేసినా ఆ లైన్స్ లో వెళ్ళడానికి వేరే ఫ్లైట్సే లేవు. ఈ మోనోపోలీ అన్నది ఎంత డేంజరస్ అంటే డీజీసీఏ ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరిలో అప్డేట్ చేసిన ఎఫ్డిటిఎల్ని ఇప్పుడు కేవలం ఇండిగో కోసం వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది. ఫైనల్లీ ఈ మొత్తం సంఘటనలో మన ఇండియన్ గవర్నమెంట్ చేసిన తప్పులేంటి, ప్రజలుగా మనం తెలుసుకోవాల్సిన విషయాలేంటి మాట్లాడుకుందాం. కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని ఒకటి ఉంది. దాని బాధ్యత ఏంటంటే ఇలా ఏ రంగంలో అయినా సరే ఒక సంస్థ లేదా ఒక వ్యక్తి మోనోపోలీ అవ్వకుండా వేరే వాళ్ళని ఆ రంగంలో కాంపిటీషన్ గా ఉండేలాగా చూడడం Competition Commission of India responsibility. ఇందులో ప్రజలుగా మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి? మోనోపోలీకి మెయిన్ రీజన్ కరప్షన్. ఆ టైంలో ఉన్న పొలిటీషియన్స్, ఆ టైంలో ఉన్న గవర్నమెంట్ అఫీషియల్స్ కరప్ట్ అవడం. సో ఇలాంటివి ప్రజలుగా మనం గమనించినప్పుడు దీన్ని వ్యతిరేకించడం, దీన్ని ప్రశ్నించడం మన కనీస బాధ్యత. My dear Indians, information useful అనిపిస్తే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.